హాయ్ అండి అందరికీ, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు చేసేద్దామండి. మరి ఈ చేపల పులుసు కోసం నేనైతే కేజీన్నర చేపలు తీసుకున్నానండి. ఈ చేపలని ఉప్పేసి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకుందామండి. ఆ తర్వాత ఈ చేపల పులుసు కోసం 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. 7-8 పచ్చిమిర్చి, ఆ పచ్చిమిర్చి కూడా ఘాటుగా ఉండాలండి, లేకపోతే ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు 3 టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి. ఎండు కొబ్బరేమో పావు కప్పు దాకా తీసుకున్నాను. తర్వాత 6 లేదా 7 లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క తీసుకున్నానండి. ఇంకా మీకు స్పైసీ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి చెక్క లవంగం. ఒక చిన్న టమాటా, పావు కప్పు కరివేపాకు, పావు కప్పు కొత్తిమీర అండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన బాణీ పెడదామండి. బాణీ కాస్త హీట్ అయిన తర్వాత ఎండు కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగం ఈ 4 వేసేసి చక్కగా ఫేమ్ అనేది లోలో పెట్టుకుని పచ్చి వాసన పోయేంత వరకు కూడా చక్కగా వేయించుకుందామండి. పచ్చి వాసన పోవాలి, పోయే వరకు కూడా వేయించుకుందాం. కొంచెం టైం అయితే తీసుకుంటుందండి, ఫేమ్ అనేది లోలో పెట్టాం కాబట్టి. ఈ విధంగా ఫేమ్ లోలో పెట్టి వేయించుకుంటే కమ్మగా ఉంటుందండి మసాలా. ఓకేనండి, ఇది చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాము. ఒక బౌల్ తీసుకుందామండి. బౌల్లో గ్లాస్ వాటర్ దాకా వేసి చింతపండుని కడిగి ఆ వాటర్లో వేసి చింతపండు రసం అనేది తీయాలండి. చక్కగా నీట్గా చింతపండు రసం తీసి పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత పచ్చిమిర్చి తీసుకుందామండి. పచ్చిమిర్చి తొడేలు తీసేసి పచ్చిమిరకాయలను ఒకసారి నీటిలో శుభ్రపరిచి నేను చూపిస్తున్న విధంగా నిలువుగా ఒకటి అడ్డంగా ఒకటి కట్ చేస్తే సరిపోతుందండి. ఇలాగే పచ్చిమిర్చి మొత్తం కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు స్పైసీ ఎక్కువ తినే లెక్కైతే కనుక ఇంకా 2-3 పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. తర్వాత టమాటాను కూడా తీసుకోండి అండి. టమాటాను కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న టమాటా అయితే సరిపోయిద్దండి. తర్వాత ఉల్లిపాయల్ని 2 సైడ్లు కూడా బొడ్డు తీసేసి పైన ఉల్లి పొరను కూడా తీసేసి నీటిలో శుభ్రంగా కడగాలండి. ఒకవేళ ఉల్లిపాయ పైన నలుపు పొర ఏమైనా ఉన్నా కూడా లేకోకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నీట్గా కడిగిన తర్వాత ఇదిగో నేను చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ ముక్కలు అయితే సన్నగా తరగాలండి, పెద్ద ముక్కలుగా కాదు, చాలా సన్నగా తరుక్కోవాలి ఈ కర్రీకి. 2 ఉల్లిపాయలను కూడా నేను చూస్తున్నారు కదండి కట్ చేస్తున్నాను.
ఈ విధంగా కట్ చేసిన ఉల్లి తరుగుని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత కొత్తిమీర తీసుకుని, నాకు ఎంత కొత్తిమీర అయితే అవసరం లేదండి, దీనిలో సగం తీసుకున్నాను. ఇసుకుంటుందండి, ఏర్లు ఉన్నదైతే నేను తుంపి పడేసేసి ఒకసారి కడిగేసి ఆ తర్వాత కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఆ తర్వాత చేపల కూర మనం ఏ బౌల్లో అయితే వండుతామో అది తీసుకుందామండి. నేనైతే దీనిలో వండుతున్నాను. శుభ్రంగా కడిగిన చేప ముక్కలు కూడా వేసేసానండి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లి తరుగు కూడా వేసేద్దాము. పచ్చిమిర్చి తరుగు కూడా దీనిలో వేసేద్దాము. సన్నగా తరిగిన టమాటా తరుగు కూడా వేసేద్దాము. 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేస్తున్నానండి. ఇది కూడా గల్లుప్పు 2 టేబుల్ స్పూన్లు వేసాను. కారం 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. ఈ కర్రీకి, చేపల పులుసుకి కారం అనేది ఎక్కువే పట్టిద్దండి, అందుకే నేను 3 టేబుల్ స్పూన్లు కారం అనేది వేస్తున్నాను. కప్పు ఆయిల్ అండి, ఫుల్గా ఒక కప్పు ఆయిల్ కూడా యాడ్ చేసేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత చేతితోనేనండి, బాగా వినండి, చేతితోనే బాగా కలియబెట్టాలండి. ఇలా చేతితో గనక చేపల పులుసు కలియబెడితే ఉంటుంది అసలు టేస్టు అంత బాగుంటుందండి. మీరు ఒకసారి వండుకుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా కలియబెట్టేసి ఆ తర్వాత మనం ముందుగా చింతపండు రసం తీసుకున్నాం కదండి, అది స్టైనర్ సహాయంతో మనం చింతపండు రసాన్ని చేపల పులుసులో వేసేద్దామండి. ఇలా స్టైనర్ సహాయంతో వేస్తే ఏంటంటే చింతపండు తొక్కలు కానీ ఏమీ కూడా కర్రీలోకి వెళ్ళకోకుండా ఉంటుందన్నమాట. ఆ చేపలు మునిగే అంతవరకు కూడా మనం వాటర్ అనేది పోయాలండి. చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి చేత్తో కలియబెట్టేసి మూత పెట్టేస్తున్నానండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన మనం కలియబెట్టిన చేపల పులుసు పెట్టేసి ఫ్లేమ్ అనేది హైలో పెట్టి ఉడికించుకుందామండి. ఈ లోపల మనం ముందుగా మసాలా దినుసులు వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అవి చల్లారిపోయి ఉంటాయి. మిక్సీ జార్లో తీసుకుని మెత్తని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. మన చేపల పులుసుకి మంచి గరం మసాలా అండి, భలే ఉంటుంది టేస్ట్ అయితే. మసాలా పౌడర్ వేసిన తర్వాత ఇంకా సూపర్ ఉంటుందండి టేస్ట్. ఓకేనండి, నేనైతే మిక్సీ పట్టేసాను. దీన్ని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఈ లోపల చేపలు ఎక్కడి వరకు ఉడికినాయో చూద్దామండి. చూస్తున్నారు కదండి, తొక తొక ఉడుకుతుంది చేపల పులుసు. ఈ చేపల పులుసు హై ఫ్లేమ్ మీద ఇలా తొక తొక్కనే ఉడగాలండి. ఇలా ఉడికితే కనుక బాగుంటుందండి. ఫ్లేమ్ మీడియంలో కానీ లోలో కానీ అస్సలు పెట్టొద్దు, ఇలానే హై ఫ్లేమ్ మీద ఉడికించాలండి. సూపర్ ఉంటుంది టేస్ట్. చేపల పులుసు ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క స్టైల్ ఉన్నప్పటికి కూడానండి, నా స్టైల్లో పాతకాలం నాటి చేపల పులుసు, అమ్మమ్మ నాయనమ్మ కాలం నాటి చేపల పులుసు అండి. సింపుల్గా వండేసేవాళ్ళు వాళ్ళైతే. నేను కూడా అంతే సింపుల్గా అంతే టేస్టీగా వండుతానండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
మరైతే మన చేపల పులుసు ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామండి. ఇంకొంచెం గ్రేవీ రావాలండి, గ్రేవీ గ్రేవీగా ఉండాలి, ఇంకొంచెం ఉడకాలి. ఓకే, మూత తీసి చూద్దామండి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ హాఫ్ వరకు అయితే చక్కగా కుక్ అయిపోయింది. నేను ఉప్పు చూసానండి, ఉప్పు అయితే కొంచెం తక్కువగా ఉంది, అందుకనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గల్లుప్పు అనేది యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, పావు కప్పు కరివేపాకండి, కరివేపాకు కూడా వేసేసాను. ఈ రెండు వేసిన తర్వాత చక్కగా మూత పెట్టేద్దామండి. మూత పెట్టి ఇంకా కొంచెం సేపు కుక్ చేద్దామండి. నాకు ఈ చేపల పులుసు చేస్తుంటే నాకు మా చిన్నమ్మ గుర్తొస్తుందండి. చిన్నమ్మ అంటే నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళ భార్య అండి. అస్సలు చేపల పులుసు చేసిద్దండి, ఎంత బాగా చేసిద్దంటే నాకు చాలా ఇష్టం అండి. వీలైతే గనక ఎప్పుడైనా నేను మా చిన్నమ్మ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ఆమె చేత చేపల పులుసు వండించి వీడియో మీ అందరికీ షేర్ చేస్తానండి. మా చిన్నమ్మ ఇంటి దగ్గర చేపల పులుసు వండినా అది బాక్స్లో పెట్టుకుని మరి ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేదండి. నేను మా బాబుని డెలివరీ అయ్యి ఉన్నప్పుడు చేపల పులుసు వండి తీసుకొచ్చిందండి. అప్పుడు మా హస్బెండ్ తిన్నారు. అసలు చాలా అంటే చాలా బాగుందని చెప్పారండి. వాళ్ళ చిన్న అత్తయ్య వండిన చేపల పులుసు అంటే మా ఆయనకు కూడా చాలా ఇష్టం అండి. మా చిన్నమ్మ వండిన చేపల పులుసుకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా నా ఛానల్లో అయితే నేను వీడియో అప్లోడ్ చేస్తానండి. మా చిన్నమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను వండిస్తాను చేపల పులుసుని. ఇప్పుడైతే మన చేపల పులుసు ఎక్కడి వరకు వచ్చిందో చూసేద్దాము. ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఈ టైంలోనే మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ వేసేసి గరిటె పెట్టుకోకుండా బౌల్ని ఇలా కదిపేసి ఆ తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేద్దామండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందామండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఈ మాత్రం పులుసు అయితే ఉండాలండి. చేపల పులుసు అంటే పులుసు ఉండాలి. చేప కూడా బాగా ఉడికిందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఆంధ్ర స్టైల్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ చేపల పులుసుని నైట్ అంతా అలా ఉంచేసి కదపుకోకుండా మార్నింగ్ తింటే టేస్ట్ అయితే రెట్టింపు ఉంటుందండి. లేదు మేము అప్పటిదాకా ఆగలేమంటే కనీసం ఒక 4 గంటలైనా పక్కన పెట్టేసుకుని తినండి, టేస్ట్ అదిరిపోయిద్ది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి.